ట్రెజరర్ కె ప్రసాద్ గారికి మరియు మురళీకృష్ణ గారికి, ఈ వేదిక మీదకి అలంకరించిన అనిల్ గారికి, సురేష్ గారికి మరియు ఈ వేదిక మీద అలంకరించిన గంగాధర్ గారికి, అందరికీ పేరు పేరున ఈరోజు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముందుగా చిన్న నేటి బాలులే రేపటి పౌరులు అనే సిద్ధాంతంతో మనము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. పిల్లలు ఎగ్జామ్స్ ఎందుకు అంటే రేపు ఫ్యూచర్లో ఎదగడానికి ఎగ్జామ్స్ అనేది ఒక కాన్సెప్టు. ఏ క్లాసులో అన్నా, ఏ ఏ తరగతులు అన్నా వాళ్ళకి ఎగ్జామ్స్ అనేది ముఖ్యము. రేపు భావితరాలకి ఏదన్నా ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలన్నా, నెక్స్ట్ నీట్ పరీక్షలు, బీటెక్ ఏమన్నా వ్యాపారం చేయాలన్నా ముఖ్యంగా చదువు చాలా అవసరం. ఈ చదువు అవసరంతో పాటు దానికి ఈరోజు ఎగ్జామ్స్ అనేది ముఖ్య ముఖ్యమైన కారణం. ఈ ఎగ్జామ్స్కి మా వంతు సహాయంగా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున చిరుకానుకగా ఎవరైతే చిన్నపిల్లలు ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఒక చిన్న కానుకగా ఒక ప్యాడు, ఒక రబ్బరు, ఒక పెన్సిలు, అన్ని అన్ని ఎగ్జామ్స్ కావాల్సినవన్నీ మేము మేము సహకరిస్తున్న సహకరిస్తున్నాము. చిరుకానుకగా మాకు ఈ అవకాశం కల్పిస్తున్న chemist and druggist association president గారు మరియు ట్రెజరరు మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, చిన్నారులు ఎంతో ముందుకెళ్ళాలని, ఇంకా ఎన్నో ఎత్తుకెదగాలని కోరుతూ వాళ్ళకి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఐదు వందల మందికి అనుకున్నాము, ఐదు వందల మందికి కూడా ఇస్తాము. ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఐదు వందల కన్నా తక్కువ మంది ఉన్నా మా కార్యాలయంలో మేము అందజేయగలుగుతాము. నెక్స్ట్ ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన రాధాకృష్ణ గారికి మరియు కృష్ణ గారికి, విలేకరులకి, పత్రికా ముఖంగా విలేకరులు మరియు ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా నా నమస్కారం తెలుపుతూ, ఇదే స్ఫూర్తితోటి మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతామని మనస్ఫూర్తిగా కోరుతూ, మీ ఎంతో సహకారం అందించాలని కోరుతూ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
చాలా
ఓకే. ఆ!
The Nellore district chemist and druggist association ఆధ్వర్యంలో పదవ తరగతి ఏదైతే పరీక్షలు జరగబోతున్నాయో వారందరికీ వాళ్ళు మంచి మార్కులు సాధించి మంచి భవిష్యత్తులో ముందుకు వెళ్ళేదానికి మా అసోసియేషను సెక్రటరీ గారైన ప్రదీప్ గారు వాళ్ళందరికీ మన ఎగ్జామ్ ప్యాడ్స్, సో పరీక్షకు సంబంధించి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ వస్తు సామాగ్రిని అంతా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను అలాగే మా ట్రెజరర్ ప్రసాద్ గారిని, ముఖ్య మరియు మా కార్యవర్గ సభ్యులైన అనిలు, గంగాధరు, ఆంజనేయులు, మిగతా సభ్యులు దీంట్లో మన సురేష్ గారు, వీళ్ళందరూ పాల్గొనడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ టౌన్ హాల్లో ఏ ప్రోగ్రాం జరిగినా కానీ అంటే ఒక కళా సంఘాలకు సంబంధించి చాలా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుంటాయి. ఈ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో మా మిత్రుడు ప్రదీప్ తన వంతు సహాయం అందిస్తూ వాళ్ళని ప్రోత్సాహంగా ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా మరిన్ని కార్యక్రమాలకి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ సహాయపడుతూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ప్రెస్ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన మా ప్రదీప్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు టెన్త్ క్లాస్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో మన విద్యార్థులందరికీ వాళ్ళకి పరీక్షా సామాగ్రికి సంబంధించిన కిట్ మొత్తం ఏర్పాటు చేయడానికి నెల్లూరు డిస్టిక్ chemist and druggist association తరఫున మన ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారు, సెక్రటరీ ప్రదీప్ అన్న గారు, ప్రెసిడెంట్ అయిన నేను కన్నమర్లపూడి వెంకట ప్రసాద్, మిగతా నా మిత్రులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ ప్రోగ్రాంకి వీళ్ళందరికీ ఇవ్వడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. పిల్లలు ఇంకా బాగా చదువుకొని వాళ్ళు పైకి రావాలని, మా వంతు వాళ్ళకి ఎప్పుడు సాయం చేస్తామని, మా అసోసియేషన్ ఎప్పుడు వీటిల్లో ముందుంటుందని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము. వీటన్నిటికీ మాకు ముందుగా ఉండి చేద్దాము, ఖచ్చితంగా చెందుదాము అని చెప్పేసి మా ప్రదీప్ అన్న చెప్తే, ప్రదీప్ అన్న ఇది నాకు అర్థం కావట్లేదు మీరు చెప్పేది ఇట్లా అంటే, లేదు ప్రసాద్ నేను చూసుకుంటాను, ఇది కాదు ఇంకా ఉన్నాయి, మనం చాలా చేద్దాము అని అంటే, మా భాస్కర్ అన్న గారు చాలా ఉన్నాయి ప్రసాద్, స్టార్టింగ్ మాత్రమే, ఇది ఆరంభమేను, ఇంకా ఉందనేసి చెప్తున్నాను, చూపిస్తాం కూడాను. నెల్లూరు జిల్లా కెమిస్ట్ అసోసియేషన్ తరఫున ఇంకా చాలా సేవలు ఉంటాయి, ఇవన్నీ ఉండాలని ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తూ చాలామందికి సేవ చేయాలనే ఉద్దేశంతో మేమందరం మనస్ఫూర్తిగా మనసులో కోరుకున్నాం. మీ దీవెనలు కూడా మాకు కావాలి. ముందుగా ప్రింట్ మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి, మీ అందరికీ నమస్కారాలు.
పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్న ఉన్నందువలన మేము కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరపున ఒక చిన్న చిరుకానుకగా వాళ్ళు ఎన్నో ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈరోజు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ ఆధ్వర్యంలో ఒక ఐదు వందల మందికి మేము పెన్నులు, ఏమైతే ఉన్నాయో ప్యాడ్లు, ఆ ఎగ్జామ్ కిట్ మేము సమర్పించడం జరుగుతుంది జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లలకి అందజేయడం జరిగింది. మేము ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఎన్నో కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ద్వారా ఇంకా ఎన్నో ముందుకు తీసుకెళ్తూ ఇలాగే ఇదే స్ఫూర్తితోటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ మా కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు, గౌరవులు, మీడియా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా శుభ నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతాను. Thank you sir.
చాలా పండుగ దినము. ఏమిటంటే ఈ మెడికల్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, వీరు ఆశ అనేది చాలా అద్భుతమైంది. మా పే పేరూరు ప్రతీష్ మా అల్లుడు గారు కోరిక అనేది చాలా అద్భుతము. ఏమంటే ఆయన ఆయనకి ప్రేమ గుణం, దాన గుణం, ధ్యాన గుణం అనేది మూడు ఉన్నది. అటువంటి వ్యక్తి మనకి మా అల్లుడిగా దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
ప్రదీప్ అని చెప్పండి.
ఆ ప్రదీప్ ప్రదీప్ సెక్రటరీ ఆయన ఆయన మొత్తం మేమే ఖర్చు పెట్టుకుంటామనే ఉద్దేశం చేశాడు. మనకి ఈ అన్ని బంధాల కన్నా స్నేహ బంధం అనేది గొప్పది. ఈ స్నేహితులందరూ కలిసి ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. దేంట్లో తగ్గేదే లేదు అన్నట్టుగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు కాబట్టి అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాము. ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.